Street dogs street dogs విషయంలో supreme court తీసుకున్నటువంటి నిర్ణయం, తీర్పుని చాలామంది వ్యతిరేకిస్తున్నారు. దాంట్లో చాలామంది జంతు ప్రేమికులు, చాలామంది సెలబ్రిటీలు కూడా ఉన్నారు. అయితే వాస్తవానికి స్ట్రీట్ డాగ్ విషయంలో కూడా, వీధి కుక్కల విషయంలో కూడా supreme court ఇచ్చినటువంటి తీర్పు సబబా కాదా విషయాన్ని పక్కకు పెడితే, స్ట్రీట్ డాగ్స్ ఎందుకు అలా అందరి మీదకి కరవడానికి వస్తుంటాయి, ఎందుకు, ఈ కారణం ఏంటి అంటే, కొన్ని బయాలజికల్గా కొన్ని విషయాలను పరిగణనలోకి తీసుకుంటే ఖచ్చితంగా మనిషి చేసేటువంటి తప్పిదం వల్ల అడవులు నశించిపోయి వాటికి తినాల్సిన ఆహారం అందకపోవడం, రెండవది తినకూడని ఆహారం తినడం. తినకూడని ఆహారం అంటే మనిషి తన ఇష్టరాజ్యంగా తను Nature కి వ్యతిరేకంగా, ప్రకృతికి వ్యతిరేకంగా తయారు చేసుకుని తినేటువంటి ఫుడ్ ఏదైతే ఉందో, కారం, ఉప్పు లాంటివి, స్వీట్ లాంటివి ఫుడ్, వీటన్నింటినీ మిగిలితే వాటికి పడేయడం వల్ల అవి తింటాయి. ఆ ఫుడ్ కారణంగా వాటికి శరీరాల్లో ఏదైనా బయాలజికల్ మార్పులు ఏర్పడి మనుషుల్లాగానే ఆవేశం, కోపం లాంటివి పెరిగిపోయి అనవసరమైనటువంటి యాంగ్జైటీకి గురై అలా కరిచేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మనుషులు తన ఇష్టారాజ్యంగా, మనుషులు తన ఇష్టానుసారంగా ఏది తినాలనిపిస్తే అది రెడీ చేస్తారు. కుకింగ్, కారం, ఉప్పు, స్వీట్ లాంటివన్నీ ప్రకృతికి వ్యతిరేకమైన పద్ధతిలో ఆహారాన్ని తీసుకుంటున్నాడు, మిగిలింది పడేస్తున్నాడు. వాటికి వేరే గతి లేక కొందరు పరిస్థితుల్లో మనిషి పడేసినటువంటి ఆ ఆహారాన్ని తిని వాటి యొక్క శరీర పరిస్థితులు కూడా మనుషుల్లాగానే కోపావేశాలకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి మనుషుల్లాగా. ఎందుకంటే మనుషులు అనవసరమైనటువంటి ఫుడ్ తీసుకుంటూ, ప్రకృతికి వ్యతిరేకమైనటువంటి ఫుడ్ తీసుకుంటూ, శరీర ధర్మానికి వ్యతిరేకమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ అనవసరమైనటువంటి ఆవేశాలకి, కోపాలకి, లేనిపోని రోగాలకి ఎలాగైతే గురవుతున్నారో, ఈ మనుషులు తిని మిగలగా పడేసినటువంటి ఫుడ్డుని గతి లేక తింటున్నటువంటి వీధి కుక్కలు తిని వాటి యొక్క శరీర ధర్మం కూడా గతి తప్పి ఇలాంటి వ్యతిరేకమైనటువంటి చర్యలకు పాల్పడవచ్చు.
ఇది కాస్త మనం అవగాహనలో తీసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే మనిషి అభివృద్ధి అనే పేరు మీద తను ఎక్కడైతే నివాసం ఉండాలనుకుంటున్నాడో, ఎంత దూరం ప్రయాణిస్తున్నాడో, ఎంత దూరం తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడో అంత దూరం అడవులు నాశనం చేస్తున్నాడు. ముఖ్యంగా అడవులు, పచ్చని అడవులు నాశనం చేస్తూ కాంక్రీట్ వనాన్ని క్రియేట్ చేస్తున్నారు. కాంక్రీట్ వనం అంటే బిల్డింగ్లు కట్టడం, రోడ్లు వేయడం, తన రవాణా సౌకర్యాల కోసం వాహనాలను వాడుకోవడం, అందుకు అవసరమైనటువంటి ఇంధనాన్ని కాల్చడం, ఇలా ప్రకృతి వ్యవస్థను మొత్తం దెబ్బతీస్తున్నాడు మనిషి. దానికి తోడు తన అవసరానుసారంగా తయారు చేస్తున్నటువంటి పనిముట్లు, అవసరాని కోసం వాడుకునేటువంటి గుండు పిండ్లు నుంచి కవర్ వరకు ప్రతిదీ తన అవసరానికి అనుకూలంగా తన అవసరాల కోసం వస్తువులు తయారు చేసుకుంటూ వాడుకునేంతసేపు వాడుకొని అవసరం లేని టైంలో పడేయడం, ఇలాంటి చెత్తనంతా తయారు చేసి మనిషి అవసరం కోసం తయారు చేసుకున్నటువంటి కొన్ని వస్తువుల వల్ల కూడా ఎన్నో జీవులు ఇబ్బందులకు గురవుతాయి. ఇది కూడా ఒక రకమైనటువంటి బాధే వాటికి. ఎందుకంటే పచ్చని అడవిలో హాయిగా ఎలాంటి లోటు లేకుండా తనకు కావాల్సిన ఆహారాన్ని ధర్మం, ప్రకృతి ధర్మం ప్రకారం తనకు కావాల్సిన ఆహారాన్ని తీసుకొని తిని హాయిగా బతకాల్సినటువంటి జీవులు మనుషులు నివసించే ప్రదేశాల్లో నివసిస్తూ గతి లేక ప్రకృతికి విరుద్ధమైన ఆహారాన్ని తీసుకున్నటువంటి మనిషి మిగిలగా పడేసినటువంటి ఆహారాన్ని గతి లేక తీసుకుంటూ ఎన్నో జీవులు ఇబ్బందులు పడుతున్నాయి. అందులో గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, అలాగే వీధి కుక్కలు కూడా ఉన్నాయి, ఇంకెన్నో జీవులు ఉన్నాయి, కోతులు కూడా ఉన్నాయి. మనిషి ప్రకృతికి వ్యతిరేకంగా తన శరీర ధర్మానికి వ్యతిరేకమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ తింటూ మిగిలింది పడేయడం వల్ల అడవులు నాశనం అయిపోయి కాంక్రీట్ వనంలో తినడానికి ప్రకృతి పరమైనటువంటి ప్రకృతి ధర్మమైనటువంటి ఆహారం దొరక్క గతి లేక మనుషులు పడేసినటువంటి పనికిరాని తిండి తిని అవి కూడా మనుషుల్లాగే శరీర ధర్మం గతి తప్పి ఇలా కోపావేశాలకు ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తించడం అనేది జరిగే అవకాశం చాలా ఉంది. మనిషి ఎందుకు ఆలోచించట్లేదు? ఎన్నో జీవులు, మనిషి తన అడుగును మొదలుకొని ఎంత దూరం ప్రయాణిస్తున్నాడో, మనిషి ఎంత దూరం తిరగలుగుతున్నాడో అంత దూరం అడుగులు నాశనం చేస్తున్నాడు. మొత్తం కాంక్రీట్ వనం క్రియేట్ చేస్తున్నాడు, తార్ రోడ్లు వేయడం, బిల్డింగ్లు కట్టడం, తన రవాణా సౌకర్యాల కోసం రోడ్లన్నీ కాంక్రీట్ వనం చేసుకోవడం, కాంక్రీట్తోని రోడ్లన్నీ తయారు చేసుకోవడం, అడవులు అనేటివి లేకుండా చేయడం, ఇలా చేయడం వల్ల ఇలా మనుషుల మధ్య తప్పని పరిస్థితుల్లో జీవించేటువంటి ఏ జీవి కూడా ప్రకృతి ధర్మబద్ధమైన ఆహారం దొరకక ప్రకృతికి విరుద్ధమైనటువంటి ఆహారాన్ని తింటూ మిగిలగా పడేస్తున్నటువంటి ఆహారాన్ని గతి లేక తింటూ ఇబ్బంది పడుతున్నారు ప్రతి జీవులు. ప్రతి జీవి, కోతులు కానీ, గేదెలు కానీ, వీధి కుక్కలు కానీ, పక్షులకైతే మనుషులు చేసినటువంటి అన్యాయం అంత ఇంత కాదు. తన సౌకర్యాల కోసం మొబైల్ను వాడుకోవడం, మొబైల్ కోసం అవసరమైనటువంటి నెట్వర్క్ సిగ్నల్స్, ఆ రేడియేషన్ వల్ల ఎన్నో రకాల పక్షులు ఇబ్బందులు పాలవుతాయి. ఇదంతా ఎవరు చేస్తున్నారు? మనిషి చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే supreme court వీధి కుక్కలన్నింటినీ తీసుకెళ్ళి వేయాలి, ఎందుకు అంటే అవి కరుస్తున్నాయి. కానీ మనిషి ఇంత అన్యాయం చేస్తుంది కదా ప్రతి జీవికి, తన అవసరాల కోసం, తన ఇష్టం కోసం, తన అనుకూలమైనటువంటి సౌకర్యాల కోసం అడవులంతా నరికేసుకుంటూ వేరే జీవులను కూడా ఇబ్బందులు పాలు చేస్తూ ప్రకృతికి వ్యతిరేకంగా జీవిస్తూ ఎన్నో జీవులను ఇబ్బంది పెడుతున్నారు. మరి మనిషికి శిక్ష ఎందుకు లేదు? కాబట్టి పాపం అవి మూగజీవులు ఏం చేయలేని పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా తప్పని పరిస్థితుల్లో కూడా మనుషుల మధ్య వాళ్ళు తినగా మిగిలినవి పడేస్తే తినుకుంటూ ప్రకృతిలో ధర్మబద్ధంగా హ్యాపీగా ప్రకృతి అందించేటువంటి ఆహారాన్ని తినలేని పరిస్థితుల్లో ప్రకృతిలో దొరికేటువంటి ఆహారాన్ని హాయిగా తింటూ స్వేచ్ఛగా బతికేటువంటి జీవులకు మనిషి చేసే అన్యాయం వల్ల అడవులన్నీ నరికేసుకుంటూ కాంక్రీట్ వనం క్రియేట్ చేయడం వల్ల వాటికి గతి లేని పరిస్థితుల్లో కూడా మనుషులు తినగా మిగిలిన ఆహారాన్ని తింటూ జీవితాన్ని గడుపుతున్నారు. మరి ఈ మనుషులు చేసేటువంటి ఈ అన్యాయానికి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుంది? అవి కరుస్తున్నాయి, వాటిని తీసుకెళ్ళి లేకుండా చేయాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. మనుషులు చేసేటువంటి అన్యాయం వల్ల అవి గనక తెలివైనవి తిరగబడితే మనుషుల పరిస్థితి ఏంటి? ఈ కాంక్రీట్ వనం ఉండదు, ఈ డెవలప్మెంట్ ఉండదు, ఏది ఉండదు. ఎందుకంటే మనిషి చేసే అన్యాయం అలా, వాడికి ఉన్న ఆలోచన వల్ల, వాడు చేసేటువంటి పనుల వల్ల అభివృద్ధి అంటూ కాంక్రీట్ వనాన్ని క్రియేట్ చేసుకుంటూ ప్రతి జీవికి అన్యాయం చేస్తున్నారు. వాటికి ప్రకృతిలో దొరికేటువంటి ఆహారాన్ని స్వేచ్ఛగా తింటూ బతకాల్సినటువంటి పరిస్థితులు లేకుండా మనుషులు తినగా మిగిలి మిగిలిన ఆహారాన్ని పడేస్తే తినేటువంటి పరిస్థితులను అనుభవిస్తూ జీవిస్తున్నారు.
మరి అవి మనుషులకు ఎలాంటి శిక్షలు వేస్తే బాగుంటాయి? అవి శిక్షలు వేయగలవా? మూగ జీవులు అవి ఇవన్నీ సిస్టమ్ లేదు. ప్రకృతిలో ఉన్న రోజులు హాయిగా ఉంటూ ప్రకృతిలో దొరికి ఆహారాన్ని తింటూ హాయిగా బతకాల్సినవి. మనిషి కాస్త తెలివైన వాడు అవడం వల్ల ఇతర జీవులు మనిషి యొక్క ఆలోచన విధానాలు అభివృద్ధి వల్ల ఎన్నో జీవులు ఇబ్బందుల పాలవుతాయి. మరి మనిషికి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుంది? అంతకంటే దారుణమైనటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి అన్యాయం చేస్తున్నారు ప్రతి జీవికి. ఎందుకంటే అడవులు నరికేస్తూ కాంక్రీట్ వనం క్రియేట్ చేస్తూ డెవలప్మెంట్ అని చెప్పేసి మనుషులు చేసేటువంటి ఘోరాతి ఘోరమైన తప్పిదాల వల్ల ఎన్నో జీవులు ఇబ్బందుల పాలవుతున్నాయి. వాడి అవసరం కోసం తయారు చేసుకున్నటువంటి గుండు పిన్నిసులు, మొలలు, ఎన్నో రకాలైనటువంటి ప్రమాదకరమైనటువంటి వస్తువులు మనిషి వాడుకోవడానికి ఉపయోగపడేటివే కావచ్చు. కానీ ఎన్నో జీవులకు వాటి వల్ల ఎన్నో రకాల సంకటాలు, ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల ప్రమాదాలకు గురవుతున్నాయి ఆ వస్తువుల వల్ల. సముద్రాలలో పడేసేటువంటి వలలు, ఆ టాంగుసు తయారు చేసేటువంటి జా వలల వల్ల, ఆ మొలల వల్ల, అవేంటి గ్యాలాల వల్ల ఎన్నో ఇబ్బందుల పాలవుతున్నాయి. మనిషి అవసరాల కోసం తయారు చేసుకునేటువంటి మొలలు, గుండు పిన్నిసులు, పిన్నిసులు ఎన్నో రకాల. ఇక మన ప్లాస్టిక్ గురించి అంటే చెప్పాల్సిన అవసరమే లేదు. వాడు ఇష్టారాజ్యంగా వాడు వాని సౌకర్యం సంచి మామూలుగా న్యాచురల్గా మామూలు బొంత సంచులు లాంటివి పట్టుకొని వెళ్ళి, మా బట్టతో తయారు చేసినటువంటి సంచులను పట్టుకెళ్ళి వాడు పట్టుకొని పోయి తీసుకొని రావాల్సినటువంటి పరిస్థితిలో కూడా వాడు బద్ధకంతో ప్లాస్టిక్ కవర్ను వాడుకుంటాడు. రెడీమేడ్ యూజ్ అండ్ త్రో బద్ధకం. అలా ప్లాస్టిక్ అనేది ఎక్కువ పెరుగుతుంది ప్రకృతిలో. సముద్రాలలో ప్లాస్టికే, రోడ్ల పడిన ప్లాస్టిక్ ప్లాస్టికే, చెట్లల్లో ప్లాస్టికే, అడవులలో కూడా ఈరోజు ప్లాస్టిక్ అనేది జమ అవుతుంది. ఎందుకంటే మనిషి అప్పుడప్పుడు టూర్ వెళ్తుంటాడు కదా, అక్కడ కూడా మనిషి తిని పడేయడం, వాడుకొని పడేయడం, ప్లాస్టిక్ వస్తువులు, కవర్లు, ఇలా వీటన్నిటితో ఎన్నో జీవులు తెలిసి తెలియక పాపం వాటి వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాయి, ఎన్నో రకాల ప్రమాదాలకు గురవుతున్నాయి. వాటికి సేవ చేసే వాళ్ళు తక్కువ, ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఎక్కువ. అలా జంతు ప్రేమికులు కానీ సెలబ్రిటీలు కానీ వాటి కోసం ఈరోజు supreme court తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, వీధి కుక్కలొక్కడు కూడా కనబడద్దు అని చెప్పేసి రానివ్వకండి. వాస్తవంగా ఏంటంటే తీసుకెళ్లి సురక్షితంగా అడవులలో వదిలేయండి. శిక్షిస్తే మాత్రం బాగుండదు. అది కూడా తప్పిదమే. ఎందుకంటే ఈ ఇలాంటి కాంక్రీట్ వనంలో ఎలాంటి పోరాటాలు చేయని అవి, ఎలాంటి పోరాటాలకు అలవాటు పడని అవి అడవులలోకి వెళ్ళి భయంకరమైనటువంటి పోరాటాల్లో నిమగ్నమై ఉన్నటువంటి వేరే జీవులతో పోరాడి కూడా జీవించలేని పరిస్థితి అది. వాటికి అన్యాయం చేసినట్టు కాదా?
అవి తీసుకెళ్ళి అడవుల్లో వదిలేసినా కూడా వాటికంటే షార్ప్గా ఎంతో నైపుణ్యంతో ఉన్నటువంటి వేరే జీవులు వాటిని బతకనిస్తాయా? బతకనీయలేవు, బతకనీయయి. ఎందుకంటే వీటికి తెలియదు, ఏదో ఇంత పడేసింది నన్ను కనిపిస్తే తినేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి. అవి పోరాటం చేసి కొట్లాడి వేరే జీవులతోని పోరాటంలో నిమగ్నం అయిపోయి గెలిచేంత సత్తా కూడా వాటికి లేకుండా అయిపోయింది. ఎందుకంటే మనిషి చేయడం వల్ల. ఎందుకంటే మనుషుల మధ్య జీవిస్తూ వాళ్ళు పడేసినవి వాళ్ళు ఇచ్చినవి తినుకుంటూ జీవిస్తున్నారు. ఇది మరీ ఘోరమైనటువంటి తప్పిదం. ఇది వాటిని అడవులలో వదిలేసిన బతకలేని పరిస్థితి అది. ఎందుకంటే వేరే జీవులతో పోరాడేటువంటి శక్తి లేదు అవి. ఎలా ఉంటుంది? ఏదో మనిషి ఇంత పడేస్తే కనిపించింది ఏదో తినేటువంటి పరిస్థితుల్లో జీవిస్తున్నాయి. వాటిని తీసుకెళ్ళి అడవిలో వదిలేసినా బతకలేదు. ఎందుకంటే వేరే జీవులు ఊరుకోవు, వాటితో పోరాట శక్తి వీటికి లేవు, అలవాటు లేదు వీటికి. ఇది మరీ ఘోరమైనటువంటి అన్యాయం. మనిషి చేసేటువంటి తప్పిదం ఏంటి అంటే మొదలు అడవులు నరికేయడం, ప్రకృతి ధర్మంగా నేచురల్గా తినాల్సినటువంటి ఫుడ్ వాటికి దొరకకపోవడం, శరీర ధర్మానికి వ్యతిరేకమైనటువంటి తిండిని తింటూ మిగిలగా పడేసినటువంటి తిండిని గతిలేక తింటున్నాయి. ఆ రకంగా మనిషికి వచ్చే రోగాలు బాధలు అన్నీ అవిటి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అలాంటి తిండి తింటున్నాడు మనిషి. కాబట్టి మనిషి ఇన్ని రకాలుగా ఇన్ని జీవులను డెవలప్మెంట్ అనే పేరుతో ఇబ్బంది పెట్టుకుంటూ అడవులు నాశనం చేసుకుంటూ హాయిగా ప్రకృతిలో దొరికేటువంటి ఆహారాన్ని తింటూ హాయిగా ఉండాల్సినటువంటి ప్రతి జీవిని అడవుల్లో నరికేసుకుంటూ కాంక్రీట్ వనాన్ని క్రియేట్ చేసుకుంటూ వాటికి ప్రకృతిలో హాయిగా జీవించేటువంటి అవకాశం లేకుండా చేస్తున్నాడు. మళ్ళీ మనిషి తన అవసరాలకు అనుకూలంగా సౌకర్యాలు అని చెప్పేసి ఎన్నో రకాల వస్తువులను తయారు చేసుకుంటూ వాటి వల్ల కూడా ఎన్నో జీవులను ఇబ్బంది పెడుతున్నాడు. ఎన్నో జీవులు ఇబ్బందులు పడుతున్నాయి వాటి వల్ల. వాటికి మనలా చేతులు లేవు, తెలియలేవు. వాటి వల్ల ఒక మొలగుచ్చింది మనం తీసుకోగలుగుతాం, దాన్ని తీసుకోవడం కూడా తెలియదు కదా. ఒక జాలి జాలిలో ఇరుక్కుంటే మనం తీసుకోగలుగుతాం, మనకి చేతుల్లోనే తెలివి ఉంది అన్ని. అవి తీసుకోలేని పరిస్థితుల్లో ఎవరు చూడకపోతే చనిపోయేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి అది వాటిది. కాబట్టి మనిషి చేసేటువంటి ఈ అన్యాయం ఏదైతే ఉందో దానికి ఎలాంటి శిక్ష వేయాలి, ఫస్ట్ ఇది ఆలోచించాలి. ఓకే, వాటికి కరుస్తున్నాయంటే ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ మనిషి క్రియేట్ చేస్తున్నాడు కాబట్టి వాటిని శిక్షించేటువంటి హక్కు ఎవరికి లేదు. ప్రకృతి ధర్మం ప్రకారం మనుషులకి వాటిని శిక్షించే హక్కు లేదు. ఎందుకంటే ప్రతి జీవికి ఈ ప్రకృతిలో హాయిగా జీవించేటువంటి హక్కు ఉంది. మనిషి తన ఇష్టారాజ్యంగా అభివృద్ధి అనే పేరుతోని అడవులు నాశనం చేస్తూ కాంక్రీట్ వనాన్ని క్రియేట్ చేస్తూ ప్రతి జీవికి అన్యాయం చేస్తున్నాడు.
మరి మనిషికి ఎలాంటి శిక్ష చేయాల్సి ఉంటుంది? జీవిని కూడా బంధించే హక్కు మనిషికి లేదు, బంధించకూడదు. మనిషికి ఎలాగైతే ఈ ప్రకృతిలో జీవించే హక్కు ఉందో ప్రతి జీవికి అలాంటి హక్కే ఉంది. ప్రకృతి ధర్మం ప్రకారం ఏ జీవిని శిక్షించేటువంటి హక్కు మనిషికి లేదు. ఎందుకంటే మన మనిషి లాంటి తెలివైన సిస్టమ్ ఏ జీవికి లేదు కాబట్టి అమాయక జీవులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు మాత్రం చేయొద్దు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వీధి కుక్కలు అలాంటి పరిస్థితులకు దిగజారిపోయి కరవడానికి కారణం ఏంటంటే మనిషికి వచ్చే రోగాలు వీటికి వస్తున్నాయి. మానసికంగా, శారీరకంగా యాంగ్జైటీ, కోపం, ఆవేశం ఇలాంటివి. ఎందుకంటే మనిషి శరీర ధర్మానికి వ్యతిరేకమైనటువంటి తిండి తింటున్నాడు, అలాంటి రోగాలు తెచ్చుకుంటున్నాడు. వాడు తినగా మిగిలిన పడేస్తున్నాడు కాబట్టి గతి లేక అవి తింటున్నాయి కాబట్టి వాటి వల్ల వీటికి ఆ రోగాలు వస్తున్నాయి. మనిషి లాంటి రోగాలు వాటికి కూడా వస్తున్నాయి కాబట్టి మనిషికి వచ్చేటువంటి కోపమే వాటికి కూడా వస్తుంది. ఎందుకంటే అవి కూడా మనిషిలాగానే మనిషి పడేసినటువంటి శరీర ధర్మానికి వ్యతిరేకమైనటువంటి తిండిని తింటూ ఇబ్బందులు పడుతున్నాయి. కాబట్టి supreme court ధర్మాసనం ఖచ్చితంగా వీటి మీద సరైన నిర్ణయం తీసుకోవడం మంచిది. ఎందుకంటే వేరే మూగజీవులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేయొద్దు. ప్రతి జీవికి ప్రకృతిలో జీవించేటువంటి హక్కు ఉంది, శిక్షించే హక్కు లేదు. ఇలా ఏ జీవిని కూడా ఇబ్బంది పెట్టద్దు అనేది నా ఆలోచన, నా అభిప్రాయం చెప్తాను. ఎందుకంటే వేరే రకమైనటువంటి పరిష్కారాలు ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.